ఆ రామకృష్ణ చనిపోతే నువ్వు పోతివి, నువ్వు పోయిన దానికి పోలీసు వాళ్ళందరూ ట్రాన్స్ఫర్లు అయినారని. నేను పోయిన దానికి పోలీసు వాళ్ళు ట్రాన్స్ఫర్లు అయితే నేను చెప్పింది ఎవడో వైసీపీకి పనిచేసిన చెయ్యాలంటే ఇంకో నలభై మందిని చేసి వాళ్ళ ఇంట్లో పెండ్లాం బిడ్డల చేత నన్ను తిట్టించాలని కార్యక్రమం అనుకుంటే కానీ అదేమన్నా నాకు ఉపయోగపడే కార్యక్రమం అని అడుగుతా ఉన్నా. నేను చెప్పింది ఏంది? బాలాజీ ఎత్తకపోతే నేను సమస్య ఎత్తనేడా, ఆ సమస్య అప్రస్తుతం. ఇప్పుడు నేను చెప్పింది ఏంది? తొమ్మిది నెలలు అయిందయా ఈ ఊర్లో. ఈ రోజు కూడా మనం అధికారంలో ఉంటే మనం వేసుకుంటే మనతో ఉంటాడు ఖచ్చితంగా. ఐదేళ్ళు ఇంకోటి అధికారంకి వస్తే ఇంకోడు ఇంకోటితో పోవాలా. అది మనం పర్మనెంట్ కాదు, అధికారులు పర్మనెంట్, వాళ్ళ ఉద్యోగస్తులు పర్మనెంట్. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకు అనుకూలంగా వాళ్లకు పూర్తిగా కూడా తొత్తులుగా పనిచేయరు, కానీ వాళ్ళకు కొంత సంబంధాలు ఉంటాయి. ఆ సంబంధాలు ఉంటాయా, కనెక్షన్ పెరిగాయి, పక్కనే వేరే కనెక్షన్ తీసుకో అని చెప్పిన. కనెక్షన్ పూర్తిగా లైట్ మలగాల్సిందే కదా. ఈ కనెక్షన్ పెరిగి ఆ ప్లగ్లు తగిలిచ్చు అంతే. ఇంకేం చెప్పింది ఏముంది? సింపుల్ కదా, యాడైనా ఒకటే కదా. దాన్ని ఇచ్చిపెట్టి మనూరు ప్లగ్ లో పెరికి ఆడేమో తమిళనాడు బార్డర్లో ఉండే ప్లగ్ లో తగిలిస్తే వాళ్ళు ఊరికే ఉంటారా? దాని మళ్ళీ ఈయన మళ్ళీ తప్పట్లు తగ్గిస్తే ఇప్పుడు తిట్టిండే వాళ్ళు కాక మళ్ళీ నన్ను తిట్టించాలి కదా. ఆ రామకృష్ణ చనిపోతే నువ్వు పోతివి, నువ్వు పోయిన దానికి పోలీసు వాళ్ళందరూ ట్రాన్స్ఫర్లు అయినారని. నేను పోయిన దానికి పోలీసు వాళ్ళు ట్రాన్స్ఫర్లు అయితే నేను చెప్పింది ఎవడో వైసీపీకి పనిచేసిన చెయ్యాలంటే ఇంకో నలభై మందిని చేసి వాళ్ళ ఇంట్లో పెండ్లాం బిడ్డల చేత నన్ను తిట్టించాలని కార్యక్రమం అనుకుంటే కానీ అదేమన్నా నాకు ఉపయోగపడే కార్యక్రమం అని అడుగుతా ఉన్నా. నేను చెప్పింది ఏంది? బాలాజీ ఎత్తకపోతే నేను సమస్య ఎత్తనేడా, ఆ సమస్య అప్రస్తుతం. ఇప్పుడు నేను చెప్పింది ఏంది? తొమ్మిది నెలలు అయిందయా ఈ ఊర్లో. ఈ రోజు కూడా మనం అధికారంలో ఉంటే మనం వేసుకుంటే మనతో ఉంటాడు ఖచ్చితంగా. ఐదేళ్ళు ఇంకోటి అధికారంకి వస్తే ఇంకోడు ఇంకోటితో పోవాలా. అది మనం పర్మనెంట్ కాదు, అధికారులు పర్మనెంట్, వాళ్ళ ఉద్యోగస్తులు పర్మనెంట్. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకు అనుకూలంగా వాళ్లకు పూర్తిగా కూడా తొత్తులుగా పనిచేయరు, కానీ వాళ్ళకు కొంత సంబంధాలు ఉంటాయి. ఆ సంబంధాలు ఉంటాయా, కనెక్షన్ పెరిగాయి, పక్కనే వేరే కనెక్షన్ తీసుకో అని చెప్పిన. కనెక్షన్ పూర్తిగా లైట్ మలగాల్సిందే కదా. ఈ కనెక్షన్ పెరిగి ఆ ప్లగ్లు తగిలిచ్చు అంతే. ఇంకేం చెప్పింది ఏముంది? సింపుల్ కదా, యాడైనా ఒకటే కదా. దాన్ని ఇచ్చిపెట్టి మనూరు ప్లగ్ లో పెరికి ఆడేమో తమిళనాడు బార్డర్లో ఉండే ప్లగ్ లో తగిలిస్తే వాళ్ళు ఊరికే ఉంటారా? దాని మళ్ళీ ఈయన మళ్ళీ తప్పట్లు తగ్గిస్తే ఇప్పుడు తిట్టిండే వాళ్ళు కాక మళ్ళీ నన్ను తిట్టించాలి కదా.
వైవీఆర్ ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.